నువ్వు
నువ్వు చూసావంటరా? నువ్వు చూసావా? నేను నమ్ముతావు. చూసావంట యాదవ్. నువ్వు చూసావంటరా? నువ్వు చూసావా? నేను నమ్ముతావు. చూసావంట యాదవ్. చూసావంటారు లాంబి కొడుకు నువ్వు చూసా? చేపల చీపులు అమ్ముతాం. చూసావంటారు లాంబి కొడుకు నువ్వు చూసా? చేపల చీపులు అమ్ముతాం. వర్షాలు లాంబి కొడుకు మాట్లాడితే నేను కర్ర చీపులు కట్టేదిందిరా. వర్షాలు లాంబి కొడుకు మాట్లాడితే నేను కర్ర చీపులు కట్టేదిందిరా.
వారం నుంచి ఎదుగుతుంటే నువ్వు బరిగొడ్డు దొరక ఏడకెళ్ళా నువ్వు?
ఎందుకంటే నన్ను ఎతికేది దేనికిరా?
ఏ ఊరు వెళ్ళా?
దేనికి? ఏ ఊరు వెళ్తే నీకు చెప్పాలా?
వారం నుంచి కానరాలేదు నువ్వు.
రే నువ్వేమన్నా మా పిల్లోడువా నీకు చెప్తానికా?
కాదు, నువ్వు ఏడకెళ్ళా చెప్పు.
ఏ మా పిల్లోడు.
వారం నుంచి తిరుగుతున్నాం మేము.
ఏ నేను ఏడకెళ్తే నీకెందుకురా? యాదవ్ ఉన్నారు యాదవ్. నీ ఏడకెళ్తే నీకేం పని?
ఏ మన పంచాయతీలో పెద్ద కార్య
ఏ ఏ ఊరు అటు పంచాయతీ గించాయతీ అనుకుంటా యాదవ్ నా ఏ ఊరు నువ్వు సిగ్గులేదు చర్మం లేదు కొడుకు.
ఏనవా?
ఏంది నువ్వు చెప్తే తినేది?
వారం నుంచి నీకోసం ఎంత తిరుగుతున్నాం మేము.
ఏ ఏ ఊరు అడే నా కోసం తిరిగేది?
చెప్పేది విను, మన పంచాయతీలో మన ఎమ్మెల్యే గారు వచ్చి మున్సిపాలిటీలకు చీపుర్లు అమ్మ చీపుర్లు పంచుతున్నాడు ఊరతానికి.
ఏ ఏంది నువ్వు చెప్తే? ఏ ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే లేదు చీపురు కర్ర చీపుర్లు బతితే నువ్వు తీసుకో, అది కట్టాలా?
అవును, చెత్త గిత్త ఓడవద్దా? నేను తీసుకోవడం కాదు, అవి కట్టేవాడు లేడు, ఊరు వెళ్ళిపోయి అంట.
లేకపోతే నువ్వు కట్టుకోరా, నీ లేదు నీ మొఖం తగలేసుకోరా యాదవ్.
ఏ చెప్పేది నా, నీ చీపుర్లు కడతాం వచ్చాడు నీకు?
నేను చీపుర్లు అమ్మేవాడు చీపుర్లు కట్టేవాడు. ఏంద్ర నాకు వచ్చేదే? నేను చీపురు కట్టేవాళ్ళ.
ఊడ్చే కర్ర చీపుర్లు రావు నీకా?
ఏ ఎవడు కర్ర చీపుర్లు కట్టేది? యాదవ్ ఉన్నారు యాదవ్. నేనేమన్నా కర్ర చీపుర్లు కట్టేవాళ్ళగా పడుతున్నట్టు ఈ సన్నాసి నాయన. ఎవడు నువ్వు?
ఎంత ఉన్నా
వర్షాలు ఆంబి కొడుకు మాట్లాడితే నేను కర్ర చీపులు కట్టేదిందిరా. వర్షాలు ఆంబి కొడుకు మాట్లాడితే నేను కర్ర చీపులు కట్టేదిందిరా యాదవా. కర్ర ఇచ్చాడు అడిగిరికి అడిగిరికి వెళ్ళరా.
మున్సిపాలిటీ వాడికి ఇస్తున్నాడు ఎమ్మెల్యే గారు. నేను చెప్పేది ఒక్కో ఇగో వంద చీపుర్లు కట్టదు, ఇగో వారం టైం తీసుకో.
ఏ పోరా నువ్వు చెప్తే నేను ఏ పో ఏందిరా వంద చీపురు కట్టేదా? ఏంది నేను కట్టేవాడు చీపురు కట్టేవాళ్ళ కాపాడుతున్నట్టు నేను దౌడ పెట్టి దెంగితల్లా ఆంబి కొడుకు చీపుర్లు అమ్మేవాళ్ళగా.
అన్ని మెటీరియల్ మెటీరియల్ నేను కొనుక్కొచ్చి ఇస్తా నేను.
ఏంది నువ్వు కనుక్కొచ్చి ఇచ్చేది నాకు? ఏంది నువ్వు కనుక్కొచ్చింది?
ఒక్కో చీపురికి ఎంత కావాలి చెప్పు, ఎంత తీసుకుంటాను?
ఏమన్నా ఎగతాలా లేకపోతే చేతురా? ఎగతాలా చేతురుగా ఉందరు నేనంటే నీకు పొద్దాక ఎన్నిసార్లు నువ్వు కట్టుకోరా.
ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ కట్టుకో.
ఎవరిని కట్టుకోమంట?
అంతకుముందు అంతకుముందు ఊర్లో అమ్మట నువ్వు చీపుర్లు అమ్మలా?
నువ్వు చూసావా? నేను అమ్మంగా చూసావా?
నువ్వు చెప్పారు పంచాయతీ మీ ఊర్లో చెప్పారు నువ్వు చీపుర్లు కడతావంటగా, యాభై రూపాయలు ముప్పై రూపాయలకి ఇంటికాడ ఆడవాళ్ళకి ఇస్తావంటగా, చీపురు కట్టి ఇస్తావంటగా ఊడ్చుకునే వాళ్ళకి కర్ర చీపురులో.
నీ ఎవడాడు ఎవడాడు ఎవడు మా ఊరు చెప్పింది? ఏ ఎవడు నేను కట్టేది? నేను కట్టేది చీపురు. ఏ పోరా యాదవ్ ఉన్నారు నీ చీపురు కట్టేది సార్ నాకు.
ఇప్పుడు అయ్యో ఏంది ఇది?
ఏ పో ఏంద్రా? ఏ ఎమ్మెల్యే ఆడెవడు బొమ్మ లేడు ఆడకో ఎమ్మెల్యే నువ్వు ఒక బొమ్మ లేదు బొమ్మ లేడు ఆడకో ఎమ్మెల్యే నువ్వు ఒక బొమ్మ లేదు.
మున్సిపాలిటీ ఎమ్మెల్యే వచ్చి అమ్మాయిల చేతి మీదుగా
ఎవడు యాదవ్ యాదవా?
నువ్వు చీపుర్లు కట్టవా? చీపుర్లు కట్టవా? చీపు ఇప్పుడు ఎమ్మెల్యే
నీ చీపురు కట్టం నువ్వు చూసావా? నువ్వు చూసావా చీపురు కట్టం నువ్వు చూసావా? లేదా చేతురులా తేగతాలరా.
నువ్వు చీపురు కడతాం పెద్ద విద్య ఏంది? నువ్వు అంతకుముందు కట్టేవంటగా, చేపలు చీపుర్లు అమ్మేవాడు రోడ్లు అమ్మట
ఏ ఇదైతే నువ్వు కట్టుకోవా కట్టుకో. ఏమి నువ్వు గొడ్డు కాసుకున్నావు నువ్వు చూసావు లాంబి కొడుకు నువ్వు చూసా? చేపల చీపురులు అమ్ముతాం. చూసావు లాంబి కొడుకు నువ్వు చూసా? చేపల చీపురులు అమ్ముతాం. చేపల చీపురులు అమ్మంటే ఇటు చెప్పానంట, ఈడు వచ్చాడంట.
ఎట్టుంది నువ్వు సరుకులు అమ్మేవాళ్ళు ఊర్లు అమ్మట?
నేనే నువ్వు యాదవా? నువ్వా నేనే ఉంది సరుకులు అమ్మేవాడు. ఎడ ఎడ గాలి తిరిగి కుక్కలాగా ఉండవు నువ్వు.
సరే నేను చెప్పేది మా బాబాయ్ అన్నాడు చీపుర్లు కడతాడని చెప్పి నేను తీసుకొచ్చా పంచాయతీ నుంచి.
బాబాయ్ అంటే ఊరు నువ్వు అసలు? బాబాయ్ అంటే ఏంది అసలు? నువ్వు ఊరు నాదే ఊరు.
చీపుకి ఎంత ఏమంట?
ఏ నాకైతే నీ చీపురు లేదు నువ్వు
వంద చీపుర్లు.
ఇదిగో చెప్పే ఊరికి వచ్చిన డబ్బులు ఎమ్మెల్యే ఇచ్చాడు ఫండ్స్.
దొంగలు అంపి కొడుకు. ఏంది నువ్వు చెప్పే? అరే ఏ ఆడవుడు ఎమ్మెల్యే, ఆడవుడు బుడతలు బట్టి ఎమ్మెల్యే, నువ్వు తొండలు బట్టి ఎమ్మెల్యే.
నీకు ఇప్పుడు ఉందో చదువుతున్నా, మర్యాదగా మాట్లాడబోతున్నా, నాలుగు కట్ చేపెత్తా.
ఆడి కింద ఏంది ఏంద్ర ఉందా? ఏంది ఏంది ఉంది? ఏంది ఖర్చు చేయించేది నువ్వు?
ఆ తోమలపాకులు అమ్మేవాడా?
ఆడోడు ఉడతలు బట్టి ఎమ్మెల్యే అంటే ఈడొక ఈడొక కప్పలు బట్టి నాయాలి, రథం నాయాల, చీపులు కట్టాలి, సూదులు తెయ్యాలి.
నీకు మేమేం ఎందుకు వచ్చా? మేము నీకు మంచి కోసం వచ్చాక ఒక్కో చీపురుకి ఎంత తీసుకుంటా, ఊర్లో ఎంతకిత్తా?
ఏది నా మధ్య? ఏ నా మధ్య ఏంది? నా మధ్య ఏందిరా? ఏంది ఏ నీ చీపుర్లు అమ్మాడు, చీపురు చీపుర్లు అమ్మి చీపురు కట్టేది రథవా?
యా ఇరవై రూపాయలకి అమ్ముతాను ఒక చీపురు కట్టి. ఎంత ఇస్తా నేను?
చీపుర్లు అమ్ముకునే వాళ్ళ కనపడుతున్నాను నేను.
ఐదు వందల రూపాయలు తీసుకో ఒక చీపురుకి.
పోరా
ఐదు వందలు తీసుకొని చదువుతుంటే కమిషన్గో ఒక పదివేలు ఇరవై వేలు వస్తాయి.
రే, ఐదే లేదు పదే లేదు తెలుసా? అక్కడ
ఇగో ఇగో సరిపేటలు అమ్మేవాడా చీపుర్లు కట్టిపోయాను చదువుతున్నాయి నీకు ఇప్పుడు.
ఏయ్ సరుపు ప్యాకెట్లు అమ్మేది నువ్వురా యాదవ. ఆడు ఒక ఎమ్మెల్యే చెప్పంటే ఈడు ఒక పిఆర్ వచ్చాడంట. సరుపు ప్యాకెట్లు అమ్మేది నువ్వురా యాదవ. ఆడు ఒక ఎమ్మెల్యే చెప్పంటే ఈడు ఒక పిఆర్ వచ్చాడంట.
చీపుర్లు ఆయనకి కట్టే
ఆడోడు నీ చీపులు కట్టేది ఆడికి నీకా?
ఆయన చేత్తో ఇగో చెప్పేది ఎమ్మెల్యే కార్యక్రమం ఇది.
ఏంది నువ్వు చెప్పేదా? అరే ఎమ్మెల్యే బొమ్మ లేదు పోరా నా దగ్గర.
మునిసిపాలిటీలకి ఇస్తున్నారు కట్టి. నీకు ఏదైనా పథకం, నీకు ఏదైనా పథకం
ఓ నా దగ్గర రాబాకరా, ఎవరి చేత కట్టించుకోపో, నీ దండం పెడతా పోరా స్వామి, నన్ను ఎందుకు ఏడిపిస్తా పో.
అట్లమ్మేవాడా నీకు ఏదైనా పథకం ఇప్పిస్తామో?
ఏంది నాకు ఇప్పించేది? నా గొట్టాల పదం నువ్వు ఇప్పించే గొట్టం పదవ, ఈడు ఇప్పిస్తా అంటే పదవా. ఆడు ఒక ఎమ్మెల్యే, ఈడు ఈడు బొమ్మ ఎమ్మెల్యేలు.
చేపలు అమ్మలా ఊర్లో అమ్మడు తిరిగా నెత్తి మీద పెట్టుకుని అంతకుముందు ఊర్లో అమ్మడు తిరిగి అమ్మే చెప్పారు మాకు చేపలు వెళ్ళేవాడు అంట నువ్వు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా? నేను అమ్మంగా నువ్వు ఎవడో చెప్పాడంట. ఏ పోరా, ఏ పో, నాకు తిక్కరయ్యి బాక తిక్కొచ్చిన మధ్యలో చూడు.
యో ఎలుకలకు ఉచ్చులు ఉచ్చులు కూడా వెళ్ళి అమ్మేవంట నువ్వు.
ఏ నువ్వు చూసా? నువ్వు చూసావురా లుచ్చులు అయ్యి అనుకుంటా వస్తావు. పో పో పో.
నువ్వుగా మరి అని నేను చెప్పింది తింటే బాగుపడతావు.
ఏంది నీకు మర్యాద రే? నేను చెప్తున్నా ఎల్లు, మర్యాదగా నీకు చెప్తున్నా ఎల్లు, బాగుంటుంది.
ఇది ఎమ్మెల్యే కార్యక్రమం. నువ్వు వచ్చి ఆడ చీపుర్లు కడితే రేపు పొద్దున వాళ్ళు ఊడతారు.
ఏ ఆడు ఎమ్మెల్యే లేదు, నా బొమ్మ లేదు, పోరా. ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే. నీ కాదు చెప్తున్నా, నీ కాదు చెప్తున్నా, నీ కాదు చెప్తున్నా. కాదు నీకేంద్ర ఎమ్మెల్యే అంటావు బొమ్మెల్యే అంటావు, ఎవరు ఏంది ఏంద్ర నువ్వు చెప్పింది?
నేను మర్యాద చెప్పి నువ్వు చదువుతున్నా
లాంటి తోట తెస్తా అనుకున్నావు. ఎం పొద్దున చేస్తాంటే ఏమైంది? ఏంద్ర నీ చీపుర్లు కట్టేది నీకు?
కాదు, నీకు వచ్చిన విద్య ఆడ కడితే డబ్బులు ఎక్కువ వస్తాయిగా.
యాదవ. ఏ నాకెంత డబ్బులు? ఆ డబ్బులు నీ డబ్బులు నాకు అవసరం అంటారా? నాకు అవసరమా?
డబ్బులు అవసరం లేదా?
నాకు అవసరం లేదు. నేను ఏ ఎవడు కట్టి మరి నీకు ఇయ్యాలి?
చీపుర్లు కట్టు, నాకు నాకు డబ్బులు ఇవ్వు మరి. వద్దా, నేను తీసుకుంటా డబ్బులు, నువ్వు చీపుర్లు కట్టు.
నిన్ను ఎందుకు ఇయ్యాలరా? ఏ ఎందుకు నేను కట్టాల్సినంత అవసరం ఏంది? నీకు ఇయ్యాల్సినంత?
ఏదో పోనీ మా తెలిసిన బాబాయ్ అన్న చెప్పొస్తాను నీ కాడకే.
ఏ నీ నీకు తెలిసిన బాబాయ్ అంటే నీదేమన్నా ఇంటి పక్క నా వాడ నా పక్కన నీది నీదేమన్నా నీ జీవితానికి?
ఇగో ఇగో ఇది నేను ఇగో నేను మర్యాద చదువుతున్నా బాబాయ్.
చీ పోరా యాదవ, ఏలు ఏలు యాదవ.
ఇగో నువ్వు వెళ్ళమా కాగో, మనిషి మాట్లాడుతుంటే ఏడకి వెళ్తున్నావు నువ్వు?
ఏ ఆగాను బాక రే ఏంది నువ్వు చెప్తే? ఏందంటే నువ్వు చెప్తే నేను ఎవడు?
వారం నుంచి నీ కోసం తిరుగుతుంటే నువ్వు ఏడక
ఏ నా కోసం నువ్వు తిరిగేదిందిరా? ఎరా కుక్క మొహనాయలు, నా కోసం నువ్వు తిరిగేదిందిరా? ఎరా కుక్క మొహనాయలు, నా కోసం నువ్వు తిరిగేదిందిరా? నిన్న రమ్మంటున్నాను లేకపోతే నిన్ను పిలిచానా? లేకపోతే ఏ మా ఇంటి అమ్మతోడువా లేకపోతే మా వాకిలి అమ్మతోడురా?
రేపు పొద్దున్న పంచాయతీలో పంచాయతీలో దుమ్ము దూరు ఓడడానికి చీపురు చెడిపోతే చీపురు కార్యక్రమం ఉంది రేపుగా నీకు చూడు.
ఏ ఊర్రా నీది? ఏ పోరకి చీపురు లేదు నాకు, చీపురు లేదు పోరా. ఏ చెయ్యి దాకబాక, కాక చెయ్యి దాకబాక, కోపం ఎక్కి బాక, నాకు మంచివాడు కాదు.
నీకు కావాలంటే మున్సిపాలిటీలో ఊడ్చే కార్యక్రమం నీకు పెట్టిస్తా. చెప్పేది మున్సిపాలిటీలో జాబ్ కావాలి నీకేమన్నా?
ఏదనుకున్నావు దొంగలు అమ్మిడి
ఊడ్చే జాబ్ కావాలా?
నాకా ఊడ్చే జాబ్ కాదు, మనుషులు నరికే జాబ్ ఇప్పారు యాదవ.
ఎంత? పదివేలు.
ఈడి అంట ఈ ఊడ్చే జాబ్ ఇప్పిస్తా అంటే ఈడి ఈడు తొండలు పట్టిన ఈడికి ఉద్యోగం లేదు కానీ ఈడికి ఈడికి ఒక జాబ్ ఇస్తాడంట అడవుడు తొండలు పట్టిన.
ఏ నేను పంచ నేను పంచాయతీ ఇదిగో మాట చెప్పేదాను, నేను చెప్పేది
పోరా బా, ఏంద్రా నిమ్మ చెప్పే మాట? ఏంద్రా?
నువ్వు మరి నువ్వు అయితే నువ్వు అయితే
నీకు చెప్తాను పొద్దున కేకతాలు ఏం కాదు మరి ఎందుకు వస్తారా?
అయ్యో బాగు వంటలో రాళ్ళు పెట్టి కొడతావు నువ్వు?
ఎందుకు చేస్తున్నా? ఏందిరా ఏందంట?
వంటలేదు నీ చదువుతావు నువ్వు చీపుర్లు కట్టకుండా వెళ్ళి చదువుతా.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఇదే ఇగో ఆ చెత్త ఊర్లో పంచాయతీలో ఉన్న చెత్త మొత్తం
ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తారు? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తా? చెత్త కాదు, నీ దిక్కు నాకు ఓహో చెత్త.
ఇంటి ముందు అయిపోతా. ఆగు, ఇంటి ముందు అయిపోతే అప్పుడు
మా ఇంటి ముందా రా, రా మా ఇంటి కాడరా, రా మా ఇంటి కాడకరా, రా.
ఆగు సార్. నువ్వు
గుద్దుతానాయాలి అదవనాయాలి ఎదవేశాలు ఇస్తావారు దొంగలు ఎంబడి కొడక. సిగ్గు లేదు శరం లేదు. రెండు సార్లు చెప్తా నీకు.
నీకు నువ్వు పంచాయతీకి మంచి పని చేయ ఒకటి ఒక పని చెయ్యి, నీకు ఏం కావాలి చెప్పు.
ఏ నేను పంచాయతీ చేసిన. ఏ నాకేంద్ర నువ్వు ఇచ్చేదా?
పంచాయతీ తరపున ఎన్ని ఉన్నాయి తెలుసు నీకు?
ఏంది నువ్వు ఇచ్చేది?
ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి?
ఏంది ఉంటే ఉన్నాయి ఉన్నాయి ఉంటే ఏం చేయమంట?
ఇంతకుముందు ఉల్లిపాయలు అమ్మేవాడు చీపుర్లు కడతకు ఏమైంది నీకు?
నేను రూపాయలు అమ్మేవునా?
ఇనప రేకులకి
నేను రూపాయలు అమ్మేవునా? రేకులు అమ్ముకున్నా ఉంటారా యాదవ? నీకులా నీకులాగా ఊర తిరిగేవాడు అనుకుంటున్నా.
అయ్యో పాడుపరిమ సామాన్లకి ఉల్లిపాయలు అమ్మలు నువ్వా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది
నువ్వు చూసావంట్రా? నువ్వు చూసావా? నేను నమ్ముతావు. చూసావంట యాదవ్. నువ్వు చూసావంట్రా? నువ్వు చూసావా? నేను నమ్ముతావు. చూసావంట యాదవ్. నువ్వు చూసావంట్రా?
అంతకుముందు ఏం పని చేసావు నువ్వు బరిగొడ్లు లేనప్పుడు?
ఏం పని? నా ఇష్టం వచ్చిన పని చేసుకుంటారు. నీ చెప్పాలా? నీ చెప్పాలా?
నీ గురించి మొత్తం ఎంక్వైరీ వచ్చింది మాకు.
చెప్తే చేసుకో, చేసుకో పో.
అరా ఇట్రా సరుకు ప్యాకెట్ కూడా
ఏ ఏడకడ వచ్చే పోరా. ఏది ఈడు చేస్తే నేను రావాలని.
నువ్వు అంతకుముందు విలేజ్లో ఆగు
ఏ పా, ఏ పోరా, ఎవడికి చెప్పుకుంటా చెప్పుకో.
ఇగో
ఏంద్రా రే ఏంది ఎన్నిసార్లు చెప్పాలి?
నేను చెప్పినప్పుడు ఇను మంచిగా.
నేను విననురా, నీ మాట వినను పో.
ఇదిగో ఇది ఇది వరకు ఇగో ఇది ఈసారి మాత్రం వదలను చదువుతా నాకు.
ఏ ఏం చేస్తావా?
ఇగో ఇదే ఫైనల్.
ఏం చేస్తా?
ఇంకా
ఏం చేస్తావంట? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఏం చేస్తావేంది నువ్వు ఇప్పుడు చీపుర్లు కట్టకుండా వెళ్ళి చదువుతా నీకు.
ఏం చేస్తావేంద్రా? ఏంది చూద్దాపో, చూద్దాపో నువ్వు.
ఇగో పంచాయతీలో
ఏ ఎల్లు, నీకు చెబుతుంది, నీకే మర్యాద చేస్తాను. వెళ్ళు, కన్నులు తినకుండా వెళ్ళు.
పంచాయతీలో నీకు ఏ లబ్ధి రాదు చదువుతున్నాక.
ఏది అవసరం లేదు పోరా.
అన్ని రేషన్ కార్డు కాడ నుంచి వాటర్ కార్డు కాడ నుంచి అన్ని డేట్ చెప్పిస్తాం.
నాకు రేషన్ రేషన్ కార్డు నీ వల్ల కాదు, ఇంకోటి వల్ల కాదు తీపియాలంటే. ఆడు ఒక ఎమ్మెల్యే, ఈడు బొమ్మెల్యేలాగా వస్తున్నాడు. ఏందో ఈడంటే రేషన్ కార్డు తీపిస్తా అంటే ఈడు చేస్తే మేము వినాలంట.
సంతకం పెడతావా ఈసారి? ఇగో వేస్తావా వేలు ముద్ర?
ఏలు ముద్ర కాదు.
రేషన్ కార్డు వేస్తావా?
ఏ పోరని ఏలు ముద్ర ఏదైనా ఏ నీవా?
వేస్తావు నువ్వు. బ్లాక్ బ్లాక్ చేపిస్తా నీకు.
నీ వల్ల ఇద్దా?
నీకు ఏలు పెట్టి వచ్చిన వాడికి ఎవరేదేంటి పంచాయతీలో?
నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా? నీ ఏ పంచాయతీ లేవుడు. ఆడు ఒక ఎమ్మెల్యే అంటే ఈడు ఒక మనగాడు అంటే చెప్తే ఈడు చెప్తే వినాలంట.
నేను మర్యాద చెప్పినప్పుడు ఎన్నో నాలుగు చీపుర్లు కట్టి రేపు పొద్దున ఖాళీ
ఏ పోరా నువ్వు చేస్తే పోరా, నీకే చేస్తున్నా, నువ్వు చేస్తే నేను నీదేంద్రా గాడిద మొహం ఉన్నాయాలా? ఈడు చేస్తానంటే నేనేనాలంట.
చీపుర్లు తీసుకొచ్చా నా దేశం. చీపుర్లు మొత్తం తీసుకొచ్చావు నువ్వు అంటే తీసుకొచ్చి ఇంటికాడికి అడ్వాన్స్ ఎత్తా.
ఏంద్రా తెచ్చుకో, తెచ్చుకో, కట్టుకో. ఏ నా ఇంటికి పంపించేది నువ్వు? నా ఇంటికి నువ్వు పంపించేది?
మున్సిపల్ రేపు మున్సిపాలిటీ తీసుకురమ్మంటా నీ ఇంటికాడికి తీసుకురమ్మంటా?
తెచ్చుకోపో, తెచ్చుకోపో, తెచ్చుకోపో.
ఎల్ల ఎల్లమా కాదు, ఎక్కడికి వెళ్తా
ఏ ఎల్లబాకేంద్రా, నీ ఇంటికాడ ఉన్నా నేను. ఎల్లబాకట నా గొడ్డు నా ఇష్టం రా. ఏందంట నువ్వు తినేది?
కాదు, బొడ్డు లేకుండా చేయమంట నీకు.
గుడ్డ నీ వల్ల ఇద్దా?
ఇది ఎమ్మెల్యేలో తలుచుకుంటే నువ్వు
ఏ ఎమ్మెల్యే రుస్తూ వచ్చినా కూడా నా గొడ్డు కాడకు రాలేడు.
నేను చెప్పేది ఇగో నీకు ఏదైనా బరుగోడ్లు మంచి ముర్రా జాతి కావాలని ఇప్పిస్తా ఎమ్మెల్యే చేత.
ఏంది నువ్వు చెప్పేది? ఏందట? ఆడు నువ్వు ఇప్పిస్తే నువ్వు ఇప్పిస్తే నాకు కావాలి అసలు. నిన్ను అడిగాను, ఆడిని అడిగాను, నేను ఏమన్నా గొడ్డా?
నువ్వు ఇప్పుడు చీపుర్లు కట్టవా?
నేను కట్టను, కట్టను.
ఇక చదువుతా నేను సీరియస్గా చదువుతున్నా చీపురు.
ఏం చేసుకో, ఏం చేస్తావురా? నీ ఏలు చూపిస్తావేంద్ర? నీ ఏలే ఎర కొడతారు యాదవ్, ఏలు ఎర కొడతారు యాదవ నాయాల యాదవేశాలు ఎత్తాడు యాదవ.
దెబ్బ తగలుతుంది చెబుతున్నా.
ఈడంట ఆడంటాడు ఎమ్మెల్యే చెప్పమంటే ఈడంట చీపుర్లు కట్టాలంట, ఈడికట్ట నేను వచ్చి కట్టాలంట ఈడికి.
నీకు రాదు ఆ చీపుర్లు కడతా రాదు నీక?
ఓ నా కర్ర చీపులే
ఊడ్చుకునే పెద్ద కర్ర చీపుర్లు రాదు నీక? ఏముంది దానికి బేర్చి చుట్టమేగా.
నీ మేడకే చుట్టం చుట్టా మరి చుట్టించుకో. నీ మేడకే చుట్టేదా? నీ మేడకి ఈడికంట చీపుర్లు కట్టాలంట.
నువ్వు మర్యాదగా మాట్లాడపోతే చెబుతున్నా, ఇక ఇక బాగుండదు చెబుతున్నా నీకు.
నీ ఏ ఏం చేస్తావే? ఏం చేస్తావురా? ఏ పోరా నువ్వేం చేస్తావురా?
ఇక
ఏ ఈడు ఈడు ఎందుకు చేసినట్టు అంట, ఈడంట చీపురు కట్టతే మర్యాద ఉండదంట. ఏం మర్యాద నీకు నాకు మర్యాద?
కట్ట కట్టవా?
ఏ నీకు నాకు మర్యాద ఏందిరా?
ఆ దెబ్బ తగలని చెబుతున్నా చేతికి.
ఏ తగలే తగులుతారు కదా, కొడుతున్నా తగలుతారు కొడుతున్నా.
సరే నువ్వు నువ్వు ఆగు, రా రావద్దుగా.
నా దగ్గర రాబాక, నా దగ్గర రాబాక, రావద్దు పో.
ఇగో మాట చెప్పి ఇను ఇను ఇను.
ఏందిరా? ఏందంట? ఏంది నువ్వు
ఇక నీ వ్యవహారం ఇప్పుడు పంచాయతీలో ఇప్పుడు ఇది ఫైనల్. నీకు పని పిత్తనా నేను ఇప్పుడు.
పంచాయతీ కాదు. అరే నీ దిక్కుండా అక్కడ చెప్పుకో పో, ఈడి ఎమ్మెల్యేకి చెప్పుకో పో.
ఇగో చెప్పేది రెండు వందల చీపుర్లు కట్టమన్నారు, వంద చీపుర్లు కట్టు, వంద చీపుర్లు ఆపేయి.
ఏందా ఏంది?
మనం చెప్పేది నువ్వు
వంద చీపురు ఏ వంద చీపురు ఒక్క చీపురు కూడా కట్ట, నీ దిక్కుండా అక్కడ చెప్పుకో పో.
నువ్వుగా నీ టైం లేదు, రేపు పొద్దున కల్లా నువ్వుగా రెండు ఒక ఐదు చీపుర్లను కట్టి నాకు రేపు పొద్దున కల్లా.
పోరా. ఏం చేస్తావా? ఏం ఏం చేస్తావట? అసలు కట్టను. ఏందిరా ఏంది ఏంది?
నీకు మాట్లాడుతుంటే ఏడకి వెళ్తావు ఊరికి అటు ఇటు మాట్లాడితే లెక్కలేదు నీకా?
నా ఇష్టం రా, నా ఇష్టం, ఎక్కడికైనా వెళ్తా. నా నువ్వు చెప్తే నేను అనాలా? నువ్వు చెప్తే నేను అనాలా?
నువ్వు ఎమ్మెల్యే ఏంది?
నువ్వు ఎమ్మెల్యే ఏంది?
నువ్వు నువ్వు చెప్పు, సరుపు ప్యాకెట్లు అమ్మేవాడు నువ్వు.
నువ్వు ఎమ్మెల్యే ఏంది నా చేతే? నేనా? నువ్వా? నువ్వురా? నువ్వు ఎల్లప్పుడు తిరిగి కుక్కలాగా ఉండవారు. నువ్వు ఎమ్మెల్యే ఏంది నా చేతే?
చెప్పు, సరుపు ప్యాకెట్లు అమ్మేవాడు నువ్వు.
నేనా? నువ్వా? నువ్వురా? నువ్వు ఎల్లప్పుడు తిరిగి కుక్కలాగా ఉండవారు. కుక్క ఎల్లప్పుడు తిరిగావు ఏదవ.
ఏ ఏ బుర్రకథల్లో డ్యాన్సులు వేసేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
నేనా? నువ్వెట్టున్నా?
సీత
నువ్వెట్టున్నారా? తిరణాల కాడ బొమ్మలు అమ్మేవాడు ఉండు యాదవ. తిరణాల కాడ బొమ్మలు అమ్మేవాడు ఉంటుండా.
సరే నేను అమ్మా నీకు, నేను చెప్పేటప్పుడు పని చేయొచ్చుగా, డబ్బులు వచ్చేయగా కాదు, డబ్బులు వచ్చేయి రా మాట.
ఈ నీ మోహం దాగలపడ వెళ్ళరా లేదు. ఏంద్రా చేస్తుంటే ఏంది నీకే చేస్తుంది?
నువ్వు అటు ఇటు వెళ్ళమాక, నాకు మర్యాద సమాధానం చెప్పు.
ఏం చేస్తావా? ఏ ఏం చెప్పాలి?
వస్తావా రావా?
ఏం చెప్పాలి నీ సమ్మ?
వస్తావా రావా?
ఏ రాను రాను రాను.
ఎందుకు రావు? నువ్వు రావద్దు, మీ ఇంటికాడ ఎత్తుకొచ్చేస్తాం కట్టు.
మా ఇంటికాడ ఎత్తుకొస్తే నరుకుతా మిమ్మల్ని. యాదవనారు నరుకుతాడా? ఏంద్ర మా ఇంటికి చీపులు తెచ్చేది నువ్వు? ఏ నేను ఆ చీపురు కట్టేవాళ్ళగా పట్టాను
నువ్వు చీపురు పెట్టి ఇల్లు వాకిలు ఉడతారు నువ్వు ఇంటికాడ కట్టుకోనే.
నేను. నువ్వు చూస్తారా? నువ్వు చూసావా?
నువ్వు కట్టి నువ్వు నువ్వు కట్టావు నిరూపించమంటావు మీ ఊర్లో.
నువ్వు చూసావా? నురుపీరా నురుపీరా చూపారా?
అంతకుముందు నువ్వు చీపుర్లు అమ్ముకున్నావు అని చెప్పి ఏ మీ ఊర్లో వచ్చిన ఆడవాళ్ళందరూ చీపురు కట్టిస్తావు నువ్వా?
ఏంద్రే పో నీకు చెప్పే ఆడు చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళని కట్టమని పో, వాళ్ళని కట్టమని పో, ఆడవాళ్ళని కట్టమని.
ఆడవాళ్ళందరూ చీపుర్లు కట్టిస్తావు నువ్వు ఊడ్చుకోమని నువ్వు చెప్పారు, మాకు ఊరు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చింది.
నువ్వు చూసావా? ఆట ఆడు చూసాడు, నువ్వు చూసావు. ఏ పోరా ఎవడో చెప్పాడు.
సరే నేను వెళ్తా కానీ బరిగొడ్లు తోలుకోపా, ఎమ్మెల్యే కాడబా నువ్వు తోలుకొని.
బరిగోడు బరిగోడు కాడకు రావద్దాను, బరిగోడు కాడకు రావద్దాను.
నువ్వు తగిలిందని చెబుతున్నా.
నేను ఏం చేస్తావు? హైట్ ఏం చేస్తావురా? హైట్ ఏం చేస్తావురా?